Welcome to Metro Udayam News. Jagtial జిల్లా రాయపట్నంలో మహాశివరాత్రి పురస్కరించుకుని గోదావరి నదిలో స్నానాన్ని ఆచరించడానికి పలు జిల్లాల నుండి భక్తులు అధికంగా వచ్చారు. గోదావరి ఒడ్డున ఉన్న శివాలయంలో భక్తులు ఉపవాసాలతో శివలింగాన్ని దర్శించుకున్నారు. ఈ ఆలయ ప్రత్యక్ష గురించి ఆలయ నిర్వాహకులు మెట్రో ఉదయం డీటీవీ ఛానల్ వారికి ఈ ఆలయం ప్రత్యేకత గురించి తెలియజేశారు.
రేపు వస్తుంది.
ఈరోజు అందరికీ విదితమే, ఈరోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ముగించుకొని చాలామంది ఇక్కడ భక్తులు ఇవాళ వచ్చారు. నాకు తెలిసి ఈ ఆలయం 4 సంవత్సరాల కింద ఈ ఆలయం అనేది ఇక్కడ కట్టడం జరిగింది. అప్పటి నుంచి అశేషంగా భక్తులు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి వాళ్ళ మొక్కులు కానీ వాళ్ళ కోరికలు కానీ కోరుకుంటున్నారు. అయితే కానీ ఈ దేవుడు ఏంటంటే ఎవరు కోరుకున్నా ఏం చేసినా వాళ్ళకు కొంగు బంగారమై వాళ్ళ కోరికలన్నీ తీరుస్తూ ఉన్నాడు. కనుక చాలా భక్తులు ఇక్కడికి వచ్చి దేవాలయాన్ని తీర్థప్రసాదాలు తీసుకొని దేవుణ్ణి ధరించి దేవుణ్ణి దర్శిస్తున్నారు. ఇవాళ ఇంకా విశేషం ఏమిటంటే ఇవాళ సాయంత్రం 7:30 గంటలకు ఇక్కడ శివ కళ్యాణం ఉంటుంది. కావున భక్తులందరికీ తెలియజేసిన ఏమనగా ఇట్టి కార్యక్రమంలో కూడా మీరు అందరూ పాల్గొని ఈ శివ కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ శివుని కృపకు పాత్ర అవుతారని కోరుకుంటున్నాను.
గోత్రం చెప్పండి అయ్యా.
తలకాయ గోత్రం.
తలకాయ గోత్రం.
మల్లేష్.
మల్లేష్ నామధేయస్య.
విజయలక్ష్మి.
ఈరోజు శివాలయం, మహాశివాలయం 4 సంవత్సరాల నుంచి వెళ్ళి శివాలయం మేము అందరం రాయపట్నం గ్రామ ప్రజలందరూ సహకారంతో ప్రతి పల్లె కాదనకుండా ప్రతి నిమిషం అనకుండా అందరం ఒక 10-15 మంది అంతా ఒక కమాండ్గా ఉండి దీన్ని అందరి చేతుల మీదకి వెళ్ళి నడిపించడం జరిగింది. జరిగిన విడలనే ఒక సంవత్సరంలోనే దీన్ని చూస్తే ఒక్క ప్రతి మనిషి ఏమేమి కోరుకున్నారో అది వాళ్ళందరికీ ఏమనుకున్నారో అది కొంగు బంగారం అయినట్టు అయింది. ప్రతి పిల్లగా ఉన్న వాళ్ళకు పిల్లలు కూడా సహకారంతో, దీని సహకారంతో, మాది కాదు దేవుని సహకారం, దీని సహకారంతో ముందుకు వెళ్ళిపోతుంది. ఇలా భక్తులను చూస్తే ఒక ఆనందంగా రాయపట్నంలో ఆనందంగా అనిపిస్తుంది. ఇంత మంచి శివాలయం మాకు ఎప్పుడు కూడా కనిపించలే అని కొంతమంది మాకు చెప్పుడు తోటి మాకే ఇష్టం అనిపించి ప్రజలు ఒక 200 మంది మనిషికి 2000 రూపాయలతోటి సంద వేసుకొని ప్రతి సోమవారం నాడు అన్నదానం కూడా మంచి ఆనందంగా కూడా జరుగుతుంది. ఇవాళ గోదావరి మా చైర్మన్ గారి ఆశీర్వాదంతో ముందుగా ప్రతి మనిషి, ప్రతి చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి ఆయన అండదండలతోటి ప్రతి సహకారం గుడికి సేవలు అందించడానికి కూడా ఆయన ముందుండి నడిపించడానికి కూడా సేవ కూడా భావంతో మొత్తం ఒక సొంత ఇంటి కుటుంబం ఎట్లా నడిపిస్తాడో ఆ గుడిని ఆ నమూనగా ముందుకు తీసుకుపోతాడు. ఈ పెద్దలు ఒక ఇద్దరు ముగ్గురు పెద్దలు ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదంతో ఇక్కడ ఒక మన సత్తన్న గారు అంటే ఒక దేవునికి సమానం లెక్కలు అయిపోతాడు. తన గుడికి మన గుడికే అయిండు. ఆయన గుడికి అయిండంటే ఒక రాయపట్నం ప్రజల ఆశీర్వాదం ముందు ఆయన మేము అందరం కలిసి ఆయనకు ఎప్పుడు కూడా ఎల్లకాలం కూడా మేము ఉండాలని కూడా ఎప్పుడు కూడా తోడు ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. దేవుడు కూడా ఆయనకు అందరికీ మన మల్లేశం బావ గారికి కానీ వీళ్ళందరికీ కానీ దేవుడు ఎల్లకాలం మంచిగా కాళ్ళు చేతులు మంచిగా ఉండాలని మంచిగా ఉంచుతాడు దేవుడు కూడా. ఆనమనుగా 4 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ నడిపితాను అందరి ఎక్కడి నుంచి వెళ్ళి జిల్లా ప్రతి మంచిర్యాల జిల్లా నుంచి వెళ్ళి కరీంనగర్, ఆదిలాబాద్, మన హుస్నాబాద్ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి వెళ్ళి కూడా వచ్చిండ్రు. ఎక్కడెక్కడ ప్రజలు కూడా మన ఏదంటే అది కూడా ఇక్కడ దేవుని కూడా ఇచ్చిపోతారు. వాళ్ళు కూడా దాతలు మొక్కిందంటే మా అయ్యగారు కూడా ఇక్కడికి వచ్చిండంటే ఆయన చేతిలో ఆయన ఇక్కడ దేవస్థానం ఎట్లుందో ఆయన కూడా దీనికి తగ్గట్టు ఆయన కూడా ఆ నమ్మకం మెదులుతాడు. ఆయన ఆశీర్వాదం కూడా దీనికి బాగా ఉంది. ఆయనను కూడా ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా మాట అనకుండా ఏదనకుండా మాకు ఒక తల్లిదండ్రుల లెక్కలా ఉంటాడు. ఆయన గుడికి ఎట్లుంటాడో మాకు కూడా గట్టినే ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.